Hi friends, welcome to V R S The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. మనం ఎప్పుడూ చేసే బ్రెడ్ ఆమ్లెట్ కాకుండా ఈసారి నేను కొంచెం కొత్తగా రస్క్తో ఆమ్లెట్ వేస్తున్నానండి. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో హాఫ్ ఆనియన్, ఒక చిల్లీ, హాఫ్ టమాటో, హాఫ్ క్యాప్సికమ్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అందులో ఒక టూ ఎగ్స్ని వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పెనం పైన ఆమ్లెట్లో వేసుకోవాలి. ఒకసారి స్పూన్తో ఆమ్లెట్ని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ పైన రస్కులు పెట్టుకోవాలి. దీనిపైన మనం బేకరీ రస్క్ అయినా పెట్టుకోవచ్చండి, లేదా నార్మల్ ప్యాకెట్ రస్క్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని చిన్న మంట పెట్టుకుని ఆమ్లెట్ని కాల్చుకోవాలి. ఇటు సైడ్ ఆమ్లెట్ కుక్ అయిందండి. ఇప్పుడు గరిటతో నెమ్మదిగా ఆమ్లెట్ని తిరగవేసుకోవాలి. ఇప్పుడు ఒక చీజ్ స్లైస్ తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసి ఈ ఆమ్లెట్ పైన పెట్టుకుంటున్నాను. చీజ్ మీ ఇష్టం అండి, మీకు నచ్చితేనే చీజ్ వేసుకోండి, లేకపోతే వద్దు. ఇప్పుడు ఆమ్లెట్ని మజ్జిగ మడత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని చిన్న మంట పెట్టుకుని ఆమ్లెట్ని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఆమ్లెట్ రెండు వైపులా కుక్ అయ్యిందండి. ఇప్పుడు దీన్ని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, రస్క్తో ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టిఫిన్ చేసి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.